सशश्यामल मातरु अन्दे मातरु सुलकितयामिनि पुल्लकुसुमित सुमधुरशोभिनि सुहासिनि सुमधुरभाषि सुखदां वरदं मातरुं मन्दे मातरुं

పెద్దలందరికీ ఏఐసిసి కార్యదర్శి శ్రీనివాసన్ గారికి రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి గవర్నీలు కుమారరావు గారికి నిరంజన్ గారికి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ ప్రాంత డిసిసి అధ్యక్షులు రోహన్ రెడ్డి గారికి పెద్దలందరికీ కూడా నమస్కారం ఇవాళ మనమందరం దేశవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ ఆవిర్భావ సభ జరుపుకుంటూ ఉన్నాం ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రతి కార్యకర్తకి కాంగ్రెస్ అభిమానులకి నూట ముప్పై తొమ్మిదేళ్ళ చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ని ఆదరిస్తున్నటువంటి దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించ చేస్తూ ఉన్నాను సరిగ్గా నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ముంబై మహానగరంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఎనిమిదిన డెబ్బై రెండు మందితో కూడినటువంటి మహనీయ బృందం కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసింది ఆనాటి నుండి ఈ దేశ ప్రజలందరినీ కూడా ఏకం చేస్తూ గాంధీ మహర్ గారి నేతృత్వంలో దేశ సమైక్యవాదాన్ని అనిపిస్తూ బ్రిటిష్ సామ్రాజ్యవాదు గడవడలాడిచినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది మొత్తినాడు ఒకరు గుర్తుపెట్టుకోవాలి ప్రపంచం ఏ చరిత్రలో కూడా ప్రపంచంలో నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు ప్రజల మన్నగా పొందుతూ ప్రజల ఆ ఆదరామాన్ని పొందుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఒక పార్టీ అఖండంగా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ యావత్ ప్రపంచ చరిత్రలో ఇంకే పార్టీ లేదు దాని కారణం ఇన్నేళ్ళుగా కాంగ్రెస్ పార్టీ ప్రజలందుతుందంటే దానికి ఉన్నటువంటి మూల సిద్ధాంతాలు ప్రజాస్వామ్యం లౌకికవాదం బీద ప్రజాని యొక్క సంక్షేమం అఖండత కార్యదక్షత ఇవన్నీ మూల స్తంభాలకు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేలుగా మనగల సాగిస్తూ ఉంది దేశ స్వాతంత్రత్వంలో గాంధీ మాత్రం నెహ్రూ అని నెహ్రూ నవన్ ఆజాద్ సుభాష్ చంద్రబోస్ వల్లభాయ్ పటేల్ ఎంతో మంది మహనీయులు ఆనాడు సర్వం త్యాగం చేస్తేనే ఈనాడు వల్ల మన చలాలు అందుకుంటా ఉన్నాం వారే కాకుండా ఎంతో మంది మహనీయులు కొంపు కుటుంబాలను వదిలి పిల్లల్ని వదిలి ఆస్తులు వదిలి ఎన్నో వీళ్ళు జైల్లో ముగ్గితే తప్ప మనకు స్వాతంత్రం రాలేదు ఇవాళ అనుభవిస్తున్న ఫలిలాన్ని కూడా ఆనాడు ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాల ఫలితాలే స్వాతంత్రం వచ్చిన మొదట్లో తీవ్ర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నటువంటి దేశాన్ని దారిద్ర్య వ్యతిరేక నుంచి నీతికి తీసుకొచ్చేందుకు నౌరు వారి యొక్క దురదృష్టి వల్ల సాధ్యమైంది బీదరికాన్ని పారదోళ్తూనే అభివృద్ధి ఆకాంక్షల్ని నెరవేస్తూ ముందుకు సాగింది కాంగ్రెస్ పార్టీ ఆనాడు నెహ్రూ బీర్దృష్టి లేకుంటే ఇవాళ నాగార్జున సాగర్ డ్యాము లేదు బాకరానంగల్ డ్యాగ్ లేదు సీనియర్ శ్రీశైలం ప్రాజెక్టు లేదు ఇవాళ అనుభవిస్తున్న సిరి సంపదలు సుఖ సంతోషాలన్నీ కూడా ఆనాడు నెహ్రూ ఆ తర్వాత వచ్చినట్టు ఇందిరాగాంధీ ఆ తర్వాత వచ్చినట్టు పివి నరసింహారావు మన్మోహన్ సింగ్ లాంటి యొక్క మేధావులు కార్యదీక్షతో పనిచేస్తేనే ఇవన్నీ స్థాయిలో ఉన్నామని చెప్పక తప్పదు మేము తెలుసు కాంగ్రెస్ పార్టీ నూట తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో ఎన్నో అడుగుదలు ముందుకు ముందుకొస్తూ ఉంది ఆనాడు దేశానికి స్వాతంత్రం తీసుకునే ప్రముఖ పాత్ర పోయించినట్టు కాంగ్రెస్ పార్టీ ఈనాడు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందనే మాట నడిచిపోకూడదనే మాట చెప్తా ఉన్నాను తొమ్మిదిన్నరేళ్ల తర్వాత ప్రజలు సోనియా గాంధీ గారి త్యాగాన్ని గుర్తించి మొన్న జరిగిన స్వార్థ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చినారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా బట్టి గారు లాంటి చాలా మంది సీనియర్ నాయకులు మంత్రులుగా ఇవాళ ప్రజా సంక్షేమ కార్యక్రమం నిమ్మకంగా ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి అకుంఠిత దీక్ష ఆ చరిత్ర వచ్చే యువతరం కొత్త యువతరం చదువుకోవాల్సిన అవసరం ఉన్నది ఎంతమంది త్యాగాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ నేతలు ముప్పై సంవత్సరాలుగా నడుస్తూ ఉంది ఎన్నో రాష్ట్రాలకి దేశానికి దశ దిశ వచ్చినటువంటి పరిస్థితి నవతరం యువతరం చరిత్ర చదువుకోవాల్సిన అవసరం ఉన్నది గాంధీ మొదలువని ఇవాళ రాహుల్ గాంధీ వరకు సోనియా గాంధీ ప్రియాంక గాంధీ వాళ్ళు పడుతున్నట్టే తపన ఒక్కసారి మరణం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది రాహుల్ గాంధీ గారు భారత్ జోడ యాత్ర పేరుతో మన రాష్ట్రం నుండి పోయినటువంటి సందర్భం చూసాం ఈ దేశాన్ని ఏకంగా ఉంచాలని అఖండంగా ఉంచాలని కులాలకే మతానికి అతీతంగా దేశం ముందుకు పోవాలని ఆయన పడ్డ తాపత్రయం పాదయాత్ర రూపంలో దిశ విజయవంతమైంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారులకు రాసిన కావడానికి రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడ యాత్ర ఎంతో దోహదం చేసినా చెప్పక తప్పదు అదే మాదిరిగా మళ్ళీ జనవరి పద్నాలుగు నుండి మార్చి ఇరవై వరకు మణిపూర్ నుండి ముంబై వరకు దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర న్యాయం కోసం చేయబోతా ఉన్నాను రాహుల్ గాంధీ గారు ఆ పాదయాత్రలో మనం దేశ ప్రజలు కూడా పాల్పించుకొని వచ్చే రోజుల్లో ఈ దేశాన్ని సురక్షంగా సుభిక్షంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది దానికోసం రాహుల్ గాంధీ గారితో మనం బాసటగా నివాల్సిన అవసరం మాట కూడా ఈ సందర్భం మనవి చేస్తూ మిత్రులారా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుండు సూది కూడా తయారు కాలేనటువంటి స్థితి నుండి ఇవాళ రాకెట్లు లాంచర్లు ప్రయోగిస్తా ఉన్నాం మోడీ గారు రాకెట్ ముందు నిలబడి ఫోటోలకి ఫోజులు మోడీ గారు చేసిన ఘనత కాదు మిత్రులుగా ఒక్కసారి ఆలోచించుకోవాలి ఆనాటి నెహ్రూ గాంధీ యొక్క దురదృష్ట వల్లే ఇవాళ ప్రపంచంలో అగ్రగామి దేశంగా మనం ముందుకు పోతా ఉన్నట్టు మాట కూడా కొత్త స్థలం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం చరిత్ర చదువుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ ఈ రాష్ట్రంలో సోనియా గాంధీ చలవు వల్ల తెలంగాణ తొమ్మిది వందల సంవత్సరాలతో ప్రజలు గుర్తించి మనకు అధికారం ఇచ్చినారు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందు ఉంచింది రెండు గ్యారంటీలు నలభై ఎనిమిది గంటల లోపల ఇచ్చినారు ట్రాన్స్పోర్ట్ మంత్రి ఇక్కడ ఉన్నారు ఉచితంగా మహిళలకి ప్రయాణం చేసే అవకాశం ఇచ్చినారు ఇందాకే చెప్తా ఉంటే నాలుగు కోట్ల మంది ఇప్పటి వరకే ఆ సదుపాయాన్ని ఉపయోగించుకున్నారు ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచితే ఇంకొక గ్యారంటీని ఇచ్చినారు ఇవాళ ఇవాళ రోజున నేను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రాష్ట్రంలో కార్యకర్తలు మనవి చేస్తా ఉన్నాను ఆరు గ్యారెంటీలు ఒకటే నమూనా పత్రం మీద దరఖాస్తు చేసుకోవచ్చు కాంగ్రెస్ కార్యకర్తలరా మీరు వెన్నంటి ఉండి ఎవరైతే ఈ ఫంక్షన్ పథకాలకి ఆరురో ఈ ఆరు గ్యారెంటీలకు ఆరురో వారితో అప్లికేషన్ చేయించి చోదోడు వాదోడుగా భాషలో వండాల్సిందిగా గవర్మీ భవన్ నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలను పిలుపునిస్తా ఉన్నాను ఆరు గ్యారంటీలు ప్రజలకు చేరవేరిన రోజునే సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గారు రేవంత్ రెడ్డి గారు సంతృప్తంగా ఉండేటువంటి అవకాశం ఉంది ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా రేపు రాబోయే ఎన్నికల దృష్ట్యా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంకణ బదులై ఈ దేశంలో మతన్వాద శక్తుల్ని దేశాన్ని మతాల పేరిట ప్రాంతాల పేరిట విడుగొడుతున్న శక్తుల్ని ఎదుర్కొని నిజమైనటువంటి దేశభక్తి కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రిగా చూడాల్సిన అవసరం ఉన్నది దేశ భద్రత కోసము ఆ రాహుల్ గాంధీ గారి కోసం అహర్నసలు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కష్టపడాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చర్యలు కాంగ్రెస్ పార్టీలో మనం సభ్యులుగా ఉండడం మనందరం అదృష్టం ఆ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకోవాలి వచ్చే లోక్సభ ఎన్నికల్లో అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క్ గారు ఇక్కడ రావాల్సి ఉన్నప్పటికీ కూడా నాగ్పూర్లో పెద్ద ఎత్తున ఏఐసి వల్ల నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్బా సభను నిర్వహిస్తూ ఉంది పెద్ద ర్యాలీ దాదాపు పది లక్షలతో ప్రజా సభను నిర్వహిస్తూ ఉంది ఆదిలాబాద్ కరీంనగర్ నుండి కూడా వేలాదిగా మన ప్రజలు తరలి వెళ్తా ఉన్నారు రాహుల్ గాంధీ గారి సమక్షలో జరిగే కార్గే గారి సమక్షంలో జరిగే ఈ సభలో పెద్దలందరూ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులు కూడా వెళ్తున్నటువంటి సందర్భంలో మీ అందరికీ మరొకసారి నూట ముప్పై తొమ్మిదో ఆవిర్భావ సభ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి గాంధీ భవన్ నుండి అభినందనలు శుభాభినందనలు ఇలాగే మొదలుదాం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్నాం ఈ కాపాడుకునే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మాట సందర్భంగా మన చేస్తూ మరొకసారి మీ అందరూ కూడా అభినందన చేస్తూ సెలవు తీసుకుంటూ మరొక విషయం ఈనాడు ఇంకొక ప్రాముఖ్యత ఉన్నటువంటి దినం వల్ల సేవాదల్ కాంగ్రెస్ సేవాదల్ ఆవిర్భవించి కూడా ఇవాళకి వంద సంవత్సరాలు ఆ వంద సంవత్సరాలు జరుపుకున్నటువంటి సేవాదాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సేవాదాన్ వాలంటీర్లు కార్యకర్తలకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి సేవాదాన్ వాలంటీర్లు కార్యకర్తలందరికీ కూడా నేను మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను కొద్దిసేపట్లో వారి కొంచెం ర్యాలీగా వెళ్ళి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర సమ్మేళనంగా జరగబోతా ఉంది మీరందరూ కూడా ఈ ర్యాలీలో మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్ జన అధినాయక జయ హే భారత భాగ్య విదాత పంజాప సింధు గుజరాట మరాఠ ద్రావిడ వంగ ंग हिमाचल यमुना गंग उछल झलधितरंग तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाद जन गण मंगल दायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे भारत अरबार माता की अजोधिंदी नाराज ईश्वर